మంగళవారం రోజు ఈ విధంగా బెల్లంతో చేయండి. మీకు ఎన్ని కోట్ల అప్పైనా సరే తీరిపోతుందండి. అలానే మీరు కూడా అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళగలుగుతారండి. మంగళవారం పూట బెల్లంతో ఈ పరిహారం చేస్తే కోటి రూపాయలైనా సరే అప్పు తీర్చేయచ్చు అని చెప్తారండి. బెల్లానికి అప్పుకి చాలా పరిహారం ఉంటుంది. దాంతో చేస్తే ఖచ్చితంగా సిద్ధించి మంచి ఫలితం వస్తుందని శాస్త్రాల్లో చెప్పబడిందండి. కాబట్టి మంచిగా మంగళవారం పూట ఈ పరిహారం చేయండి. మీకు అది చిన్న అప్పైనా సరే పెద్ద అప్పైనా సరే మ్యాక్సిమం తీరిపోతుంది. బెల్లంతో అసలు ఎలా చేయాలి పరిహారం, ఎలా చేస్తే అప్పు మనకి తీరుతుంది అనేది మనం క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందామండి. మీరు వీడియో మొత్తం క్లియర్గా వింటేనే మీకు అర్థమవుతుందండి. ఇంకా వీడియోలోకి వెళ్తే మన అందరికీ అప్పు ఉంటుంది. ఎందుకు అప్పు ఉంటుంది? మన జీవితంలో చాలీ చాలని సంపాదన, మనం సంపాదించే అప్పు మిగల డబ్బు మిగలకపోవటం, ఎక్కువ ఇబ్బందులు కలగనప్పుడు అప్పు చేయడం, ఏవైనా సరే భూములు బ మనసిన మనకు తెలిసిన బంగారం దేనికైనా సరే అప్పు చేస్తూ ఉంటామండి. అప్పు చేసిన తర్వాత ఏంటంటే అప్పు కట్టలేక ఇబ్బంది పడిపోతూ ఉంటాం. ఏం చేయాలో అసలు అర్థం కాదు. ఎందుకు అప్పు తీరట్లేదో కూడా తెలీదు. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఈ బెల్లం పరిహారం అండి. ఈ బెల్లం పరిహారం చేయడం వల్ల ఖచ్చితంగా అప్పు తీరిపోతుంది. మీరు అప్పు నుంచి బయటపడటానికి అవకాశం ఉంటుందండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే అప్పు ఉందని చెప్పి చాలామంది బాధపడుతుంటారు. కొంతమంది ఆత్మహత్యలు చేసుకుంటారు అప్పు తీరక. వారి సిచ్యువేషన్స్ అలా ఉంటాయి కాబట్టి అలా చేయడం జరుగుతుంది. కాబట్టి బెల్లంతో పరిహారం చేస్తే మెల్లమెల్లగా మీ అప్పులన్నీ తీరిపోతాయి. అప్పుల నుంచి బయటపలుగుతారు. అప్పులు అనేవి లేకుండా జీవితంలో అప్పు నుంచి బయటపడటానికి, మనం కూడా అప్పులు ఇచ్చే స్థాయిలో ఎదగడానికి, అప్పు అనేది మన జీవితం అప్పు అనేది లేకుండా ఉండడానికి అవకాశం ఉంటుందని చెప్పి పురాణాల్లో చెప్పబడుతుంది. పురాణాలు అంటే ప్రాచీన పరిహారాలు ఉంటాయి. అంటే పూర్వకాలంలో మన పూర్వీకులు, ఋషులు, మునులు చేసిన పరిహారాలు, పొందిన పరిహారాలు అండి. అవి చేసి వారి ఫలితాలు పొందినవి మాత్రమే శాస్త్రాల్లో రూపొందించబడినాయి. కాబట్టి ఏంటంటే వీటిని మనం ఆచరించినట్లయితే అప్పు తీరిపోవడానికి అవకాశం ఉంటుంది. బెల్లం శుద్ధి అయిన పరి పదార్థం, దేవతలకు నివేదన ఇస్తాం. నివేదన అయ్యే పదార్థం అద్భుతమైన పదార్థంగా నివేదింపబడుతుంది. బెల్లంతో చేసే పరిహారం తిరుగులేని యోగం కలగడానికి అవకాశం ఉంటుందండి. అందువలన బెల్లం పరిహారం ఆచరించండి. అలా ఆచరించడం వల్ల మంచి రిజల్ట్ వస్తుందండి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, బెల్లం పరిహారంతో పాటు మనం మంగళవారం పూట కొన్ని నియమాలు ఆచరించాలండి. మంగళవారానికి కుజుడు అధిపతి. మంగళవారం పూట ఏమైనా అమంగళం పనులు చేస్తే కుజుడు మన చేత మళ్ళీ మళ్ళీ ఆ పనులు చేపిస్తే. కాబట్టి ఒక్క విషయం గుర్తుపెట్టుకొని మంగళవారం ప్రాణం పోయినా సరే అప్పు తీసుకోవద్దు. అప్పు కనుక తీసుకున్నట్లయితే జీవితాంతం అప్పించేదేమో కానీ తీసుకుంటూనే ఉంటామండి. కాబట్టి మంగళవారం ఎట్టి పరిస్థితుల్లోనూ అప్పు తీసుకోకూడదు. ఒకరోజు అప్పు అవసరమైతే ముందు లేదా నెక్స్ట్ డే తీసుకోండి. కానీ ఇది మూఢనమ్మకం మాత్రం అని అనుకోకండి. ఇది వాస్తవం, నిజం. ఇంకొక విషయం ఏంటంటే మన పెద్దవాళ్ళకు మనకు చెప్తారు, మంగళవారం ఎట్టి పరిస్థితుల్లో అప్పు చేయకూడదు, అప్పు చేస్తే ఇబ్బందులు తప్పవు అంటారు. అలానే మంగళవారం పెద్దవాళ్ళు శుభకార్యాలు చేయరు, మంగళవారం పూట కూడా చేయరు. అలా చేస్తే మనకి మళ్ళీ మళ్ళీ మన జీవితంలో దూర ప్రయాణాలు చేస్తూనే ఉంటామని నమ్మకం అండి. అంది అలాంటి వాటిని కూడా మనం నమ్మాలి. మన పెద్దవాళ్ళు సొంతంగా అనుభవాలతో చెప్పబడినవండి. వారు అనుభవించినవి కాబట్టి మనం కూడా వాటిని ఆచరించడం వల్ల అప్పును తీర్చేసుకోగలుగుతాం. అలాగే మంగళవారం పూట ఇంట్లో ఎర్ర కందిపప్పు, ఎర్ర టమాటాలు కోసి కూర వండకూడదు. అప్పు ఉండేవాళ్ళు, ముఖ్యంగా అప్పు లేని వాళ్ళు వండొచ్చా అంటే అప్పు లేని వాళ్ళు కూడా ఎరుపు రంగు వస్తువులు మంగళవారం దూరం పెట్టండి. దుస్తుల నుంచి వస్తువుల వరకు కొనుగోలు చేయడం, వండుకోవటం, అలానే కాకుండా ఏదైనా ధరించడం ఇలాంటివి ఏవీ చేయొద్దండి. రెడ్ కలర్ వీలైనంత వరకు రెడ్ కలర్ని అవాయిడ్ చేయండి. అవి మనకి చాలా వరకు కూడా ముప్పు తిప్పలు పెడుతుందనే విషయం కాబట్టి చేయకండి. ఇంకా విషయం ఏంటంటే మంగళవారం పూట మనం డబ్బును ఇవ్వాలి, కానీ తీసుకో తీసుకోవద్దు. డబ్బులు ఇస్తూ ఉంటే ఇస్తూనే ఉంటారండి. మంగళవారం ఎవరికైనా డబ్బులు ఇస్తే మన చేతిలోంచి బయటకు వెళుతుంది. ఇలాంటి నియమాలను ఖచ్చితంగా ఆచరించండి, ఆచరించి ఫలితం పొందండి. అంతేకాని మంగళవారం రోజు ఇలాంటి పనులు అస్సలు చేయకండి. ఇంకా తర్వాత ఏదైనా సరే కోర్టుకు సంబంధించిన కేసు, లేదా భూ వివాదం, లేకపోతే భూ సంబంధించిన వివాదాలు ఏమైనా మంచి పని ఉన్నా సరే మంగళవారం మొదలు పెట్టద్దు. ఆ రోజు వాయిదా వేసేసుకోండి. నెక్స్ట్ డే బుధవారం రోజు ఈ విధంగా చేయండి. లేదంటే సోమవారం అయినా సరే ఈ విధంగా చేసుకోండి. అంతేకాని మంగళవారం చేయొద్దు, అపమంగళకరంగా మారుతుంది. అవన్నీ అశుభాలకు కారణమవుతాయండి. ఇలాంటివి గుర్తుపెట్టుకోండి. ఇంకా తర్వాత వచ్చేసి మనం ఏంటంటే పరిహారం చెప్పుకున్నాం కదా, బెల్లంతో పరిహారం చేయాలని. ఈ బెల్లం పరిహారం ఏంటంటే అద్భుత ఫలితాలనిచ్చి మన జీవితాన్ని మారుస్తుంది. మనకు ఉండేటువంటి అప్పుల బాధ నుండి మనల్ని బయటపడేస్తుంది. అప్పు మానవుల్లో జీవితంలో కొర డబ్బు కొరత వచ్చినప్పుడు ఖచ్చితంగా చేయాల్సి వస్తుంది. అప్పు చేయాల్సి వచ్చినప్పుడు అది చిన్నదో పెద్దదో ఏ అప్పు అయినా సరే మన జీవితంలో ఉంటుంది కదా. వాటి నుంచి మనం బయటపడటానికి వడ్డీల మీద వడ్డీలు వడ్డీలు కడుతూనే ఉంటాం. అసలు కట్ట బాధపడుతూ ఉంటాం కదా. అసలు కట్టాలి అన్న, అప్పును తీర్చాలన్నా, వడ్డీ కట్టాలన్నా ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుంది. ఏం చేయాలంటే మంగళవారం రోజు ఖచ్చితంగా తలస్నానం చేయండి. చేసిన తర్వాత ఉతికిన బట్టలు ధరించి అనంతరం ఏంటంటే పసుపు రంగు డ్రెస్, పసుపు క్లాత్ ఉంటుంది కదండి, పాతదైనా పర్వాలేదు, క్లీన్ చేసి వాష్ చేసి తీసుకోండి. తీసుకున్న తర్వాత బెల్లం ఉంటుంది కదా, చిన్న ముక్క, చిన్నది తీసుకుంటే చాలండి. మన ఇంట్లో ఉండే బెల్లం వాడుకుంటే చాలు, కొత్తగా తీసుకురావాల్సిన అవసరం లేదండి. చిన్న సైజులో ఆ బెల్లం మొక్క తెచ్చుకోండి. తీసుకున్న తర్వాత ఏం చేయాలి అంటే దానిలో గుప్పెడు ఉప్పు, ఐదు యాలకులు, పదకొండు రూపాయలు లేక ఐదు రూపాయలు మనకు ఐదు లక్షలు ఉందనుకోండి, ఒక పదకొండు రూపాయలు పెట్టుకోండి. లక్షల్లో ఉంటే పదకొండు రూపాయలు పెట్టండి. లక్షలకు తక్కువగా ఉంటే ఐదు రూపాయలు పెట్టుకోండి, సరిపోతుంది. ఇలా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఈ విధంగా చేయండి. అనంతరం ఏంటంటే అగరబత్తులు వెలిగించి దీపం పెట్టుకోండి. ఇష్ట దైవాన్ని ఆచరించి దై పూజించండి, లేదా లక్ష్మీదేవిని, హనుమంతుల వారిని కూడా పూజించుకోవచ్చు. ఇలా మీ ఇష్టం. మన పూజ గదిలో అందరి దేవతలు, దేవుళ్ళు ఉంటారు కదా, అందరిని ఒకరిని పూజించినా కూడా అందరి ఫలితం వస్తుంది. ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి అగరబత్తి వెలిగించి పుష్పాలను వెలిచి పెట్టిన తర్వాత వస్త్రం పెట్టి బెల్లము, ఐదు యాలకులు, పసుపు, కుంకుమ, పదకొండు యాలకులు, ఉప్పు మూట వేసి మూట కట్టి పటం ముందు పెట్టి చేసుకోవాలండి. మనం అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళాలి అని అప్పు అనుకోండి, మన అప్పు నుంచి బయటపడాలి ఇష్టదాన్ని చెప్పి ఇష్టదైవానికి సంకల్పం చెప్పుకొని ఈ మూటను మనం ఇంట్లో నిద్రించాలండి. అంటే మంగళవారం ఉదయం చేసుకున్న నైట్ అంతా ఉంచుకోండి. మంగళవారం సాయంత్రం చేసిన నైట్ అంతా పెట్టేసుకోండి. ఈ విధంగా పెట్టుకోవటం వల్ల అప్పు అంతా తీరిపోతుంది. మన ఇంట్లో ఏదైనా చెడు ఉన్నా కూడా అది తీరిపోతుంది. అప్పుకు సంబంధించిన ఏదైనా ఇబ్బంది ఉన్నా కూడా దాని నుంచి మనం బయటగలుగుతాం. కాబట్టి మంగళవారం తిథి రోజున ఇలా ఆచరించి ఫలితం పొందండి. బెల్లంతో ఇలా మంగళవారం ఆచరిస్తే మంచి ఫలితం రావడం చూస్తామని పండితులు చెప్తున్నారండి. బెల్లంతో చేసేటువంటి పరిహారం చాలామంది అప్పులు ఉన్నాయని బాధపడే వాళ్ళు చూస్తారు. చేయడం వల్ల మంచి జరుగుతుందని భావన. మంచి జరుగుతుందనే కాదు, మంచి జరుగుతుంది, మంచి సుఫలితం కలుగుతుంది ఖచ్చితంగా. ఇలా చేసిన తర్వాత నెక్స్ట్ డే బుధవారం రోజు, మంగళవారం మొత్తం మన మూట పూజ గదిలోనే ఉంటుంది కదా, అలా మూ పూజ గదిలోనే పెట్టండి. పెట్టిన తర్వాత ఏం చేయాలంటే రావి చెట్టు దేవతా వృక్షం, మర్రి చెట్టు దేవతా వృక్షం, అలానే వేప చెట్టు కూడా దేవతా వృక్షం. మన ఇష్టం కాదని కాదని మనకి ఏ దగ్గర ఉంటే ఏది అందుబాటులో ఉందో అక్కడికి వెళ్ళి ఆ మర్రి చెట్టు లేదా రావి చెట్టు, కొన్ని దేవతా రూపాలు ఉంటాయి, పూజిస్తూ ఉంటాం కదా, అలాంటి చెట్లు ఉన్నా కూడా మనకి చాలా లక్కీ అండి. అక్కడికైనా వెళ్ళి మీ ఇష్టాన్ని బట్టి ఈ మూడిట్లో ఏ చెట్టు అనుకూలంగా ఉంటుందో వెళ్ళగలుగుతారో ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి చెట్టును తాకేయండి. మీరు పెద్దగా ఏం చేయాల్సిన అవసరం, చెట్టును తాకి సంకల్పం చెప్పుకోండి. అవసరం కోసం ఈ పరిహారం చేసాం, అప్పు తీరాలని పరిహారం చేసామని మూటను పెట్టి వెనక్కి తిరిగి వచ్చేసేయండి. వచ్చిన తర్వాత అప్పు తీరిపోతుంది, అప్పులు ఇచ్చే స్థాయికి ఎదగలుగుతారు. ఏ విధంగా అంటే మనం అప్పులు చేసినప్పుడు అప్పు ఎందుకు చేస్తాం? డబ్బు వస్తుంది కాబట్టి అప్పు చేస్తాం. ఏదో ఒక రూపంలో, అది వస్తు వాహన రూపంలో, రావాల్సిన ధనం రూపంలో కానీ ఏదైనా భూమిని అమ్మి డబ్బును తీసుకోవచ్చు. ఇలా ఉంటుంది. మన ఎలా మనకి ఫలితం వస్తుంది అది చూసి మనం ఆశ్చర్యపోతామని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇలా ఏదో ఒక రూపంలో డబ్బు చేతికి అందుతుంది. కానీ మంగళవారం మీ పరిహారం చేశారు, బుధవారం ఐదు లక్షలు అప్పు తీరిపోతుందని కాదండి. ఇంకొక విషయం ఏంటంటే ఇది నేను ఒక్కసారే తీరిపోదు.
ఒకసారి రెండు మూడు లక్షలు సంపాదించలేం కదండి. కాబట్టి మన అప్పు కూడా నిదానంగా తీరుతుంది కాబట్టి ఖచ్చితంగా తీరుతుంది. కానీ నిదానంగా తీరుతుంది. బెల్లం పరిహారం ఖచ్చితంగా మంగళవారం ఆచరించండి అని చెప్పి పండితులు చెప్తున్నారు. పండిత్ శాస్త్రాల ప్రకారంగానే బెల్లం పరిహారం చాలా ప్రాధాన్యత ఉంది. బెల్లంతో చేస్తే మంచి సుఫలితాలు కలిగిస్తుందని అని చెప్పి చెప్పబడిందండి. కాబట్టి బెల్లం పరిహారం చేయడం వల్ల మంచి జరుగుతుంది కానీ చెడైతే జరగదండి. మన సిచ్యువేషన్స్ని బట్టి మనల్ని ఫలించినా సిద్ధించిన మంచి ఫలితం వస్తుందండి. మనకు ఫలితం అయితే రాకుండా పోదు. కాకపోతే మన స్థితిగతులను బట్టి కొంచెం టైం పట్టొచ్చు. కానీ ఒకేసారి కదండి, నిదానంగా తీరుతుంది. ఐదు వేలు ఉన్నా అప్పు కింద వస్తుంది, వెయ్యి రూపాయలు ఉన్నా అప్పే వస్తుంది. వేలు, పదివేలు, ఐదు వేలు అలానే కాకుండా ముప్పై యాభై వేల వరకు అయితే మనం తీర్చుకోగలుగుతాం. అలా లక్ష రూపాయలు, రెండు లక్షలు, ఐదు లక్షలు అట్లాగా అంటే కొంచెం కష్టం కదండి. అలా ఉంటే ఇబ్బంది కలుగుతుంది కదా. అలాంటి వారికి ఇది బెస్ట్ పరిహారం. ఆచరించి చేయండి, మీ జీవితాన్ని మార్చుకోండి, మీకు తిరిగి అనేది ఉండదండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.